అధ్యక్షుడు, ప్రస్తుతం బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్న Somu Veerraju సంచలన ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. రాజమండ్రి నుంచి బరిలో ఉంటున్నారన్నారు వీర్రాజు. అయితే అసెంబ్లీకి పోటీ చేస్తారా, లోక్సభ సీటుకు ఖర్చు వేశారా అనేది క్లారిటీ ఇవ్వలేదు. తనది రాజమండ్రి అని, రాజమండ్రి నుంచే పోటీ చేస్తానని కొంత సస్పెన్స్ కు తెరదీశారు.
పోటీ చేయడం అనేది రాజకీయ పార్టీలకు సహజం, వ్యక్తులకు కూడా సహజం. తప్పకుండా పోటీలో ఉండాలి, పోటీ చేస్తాను. ఎక్కడ పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తాను. పార్టీ మాది రాజమండ్రి, ప్రస్తుతం రాజమండ్రిలో ఉన్నాను. ఎన్నికల్లో పోటీ చేయడం అనేది రాజకీయ పార్టీలకు సహజం, వ్యక్తులకు కూడా సహజం. తప్పకుండా పోటీలో ఉండాలి, పోటీ చేస్తాను. ఎక్కడ పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తాను. పార్టీ మాది రాజమండ్రి, ప్రస్తుతం రాజమండ్రిలో ఉన్నాను. ఎన్నికల్లో పోటీ.
బీజేపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు Somu Veerraju రాజమండ్రి లోక్సభకు పోటీ చేస్తారని తెలుస్తుంది. టీడీపీ జనసేన కూటమితో పొత్తు కుదిరితే రాజమండ్రి ఎంపీ సీటు బీజేపీకి ఇస్తారని, అప్పుడు వీర్రాజు పోటీ చేస్తారని కొందరి లెక్క. అయితే ఇదే సీటును ప్రస్తుత ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కూడా ఆశిస్తున్నారు. దీంతో వీరిద్దరిలో బీజేపీ అధిష్టానం ఎవరికి టికెట్ పెడుతుందో స్పష్టత రావాలి. టీడీపీ జనసేనతో పొత్తు లేకపోయినా రాజమండ్రిలో మోదీ మ్యాజిక్ పనిచేస్తుందని లెక్కలేస్తున్నారు బీజేపీ నేతలు. గతంలో ఎలాంటి పొత్తు లేకపోయినా రాజమండ్రిలో బీజేపీ ఎంపీగా గిరిజ గిరిజాల స్వామినాయుడు గెలిచిన ఉదంతాన్ని ప్రస్తావిస్తున్నారు. అప్పుడు వాజ్పేయి మ్యాజిక్ పనిచేస్తుందని, ఇప్పుడు ప్రధాని మోదీ గాలి బలంగా ఉందని, ఆ గాలి తప్పక వర్కౌట్ అవుతుందని లెక్కలేస్తున్నారు బీజేపీ నేతలు.
Somu Veerraju కనీసం కౌన్సిలర్గా కూడా గెలవలేదన్న విమర్శలు ప్రత్యర్థి పార్టీలు తరచూ చేస్తుంటాయి. ఈ దఫా ఎన్నికల్లో వాటికి జవాబు చెప్పాలని అనుకుంటున్నారట వీర్రాజు. గెలుపోటములను పక్కన పెడితే పక్కా లోకల్ అన్నట్టుగా రాజమండ్రిలోనే తేల్చుకోవాలని చూస్తున్నారు. పైగా వయసు రీత్యా తదుపరి ఎన్నికల్లో పోటీ చేస్తారో లేదో అన్న డౌట్ ఉంది. దేశవ్యాప్తంగా బీజేపీ బలంగా ఉందని ఇప్పుడే ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నారట వీర్రాజు. ఏపీ బీజేపీ మాజీ అధ్యక్షుడు, ప్రస్తుతం బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడిగా ఉన్న Somu Veerraju సంచలన ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. రాజమండ్రి నుంచి బరిలో ఉంటున్నానన్నారు వీర్రాజు. అయితే అసెంబ్లీకి పోటీ చేస్తారా, లోక్సభ సీటుకు ఖర్చు వేశారా అన్నది క్లారిటీ ఇవ్వలేదు. తనది రాజమండ్రి అని, రాజమండ్రి నుంచే పోటీ చేస్తానని కొంత సస్పెన్స్ కు తెరదీశారు. బీజేపీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు Somu Veerraju రాజమండ్రి లోక్సభకు పోటీ చేస్తారని తెలుస్తుంది. టీడీపీ జనసేన కూటమితో పొత్తు కుదిరితే రాజమండ్రి ఎంపీ సీటు బీజేపీకి ఇస్తారని, అప్పుడు వీర్రాజు పోటీ చేస్తారని కొందరి లెక్క. అయితే ఇదే సీటును ప్రస్తుత ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి కూడా ఆశిస్తున్నారు. దీంతో వీరిద్దరిలో బీజేపీ అధిష్టానం ఎవరికి టిక్ పెడుతుందో స్పష్టత రావాలి. టీడీపీ జనసేనతో పొత్తు లేకపోయినా రాజమండ్రిలో మోదీ మ్యాజిక్ పనిచేస్తుందని లెక్కలేస్తున్నారు బీజేపీ నేతలు. గతంలో ఎలాంటి పొత్తు లేకపోయినా రాజమండ్రిలో బీజేపీ ఎంపీగా గిరిజాల స్వామినాయుడు గెలిచిన ఉదంతాన్ని ప్రస్తావిస్తున్నారు. అప్పుడు వాజ్పేయి మ్యాజిక్ పనిచేస్తుందని, ఇప్పుడు ప్రధాని మోదీ గాలి బలంగా ఉందని, ఆ గాలి తప్పక వర్కౌట్ అవుతుందని లెక్కలేస్తున్నారు బీజేపీ నేతలు.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఏదైతే Somu Veerraju మరి రాజమండ్రి నుంచే పోటీ చేస్తారంటూ కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. అయితే అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారా లేదంటే లోక్సభ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Somu Veerraju ముందు నుంచి అసెంబ్లీ మీదే ఫోకస్ ఉండటం జరుగుతుంది. కానీ ఈసారి పార్లమెంటు స్థానం నుంచి ఆయన బరిలోకి దిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అయితే పైన ప్రత్యక్షంగా సీట్ వచ్చినా కూడా మరొకరికి ఇచ్చేటువంటి ఆనవాయితీ Somu Veerraju వద్ద కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈసారి నేరుగా నేను పోటీలోకి దిగేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పి Somu Veerraju క్లారిటీ ఇచ్చారు. కానీ అది అసెంబ్లీ నుంచా పార్లమెంట్ నుంచి అనేది మాత్రం ఆయన క్లారిటీ ఇవ్వలేదు. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ ఈ అలయన్స్ కలిస్తే రాజమండ్రి పార్లమెంటు స్థానం బీజేపీకి తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ
ఇప్పుడు గణేష్, మరోపక్క చూసుకున్నట్లయితే అదే Rajahmundry seat A P B J P chief Purandeswari కూడా ఆశిస్తున్నారు. సో ఏంటి వీళ్ళిద్దరిలో ఎవరికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే ప్రస్తుతం టీడీపీ, జనసేన, బీజేపీ ఈ అలయన్స్ ఓకే అయితే రాష్ట్రంలో ఐదు స్థానాల్లో బీజేపీ పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో బీజేపీ రాజమండ్రి పార్లమెంట్ నుంచి టికెట్ ఆశించేటువంటి క్రమం కనిపిస్తుంది. ఇదే క్రమంలో బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా రాజమండ్రి పార్లమెంట్ నుంచి ఆమె టికెట్ ఆశిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరు Somu Veerraju తో పాటు పురంధేశ్వరి ఈ బీజేపీ అలయన్స్ ఓకే అయితే ఇద్దరు ఆశపడుతున్నటువంటి సందర్భంలో అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుంది అనేది మాత్రం ఇప్పటి వరకు క్లారిటీ లేదు. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పార్లమెంట్ పోటీ చేసేందుకు అభ్యర్థులు లేరు. అదేవిధంగా జనసేన పార్టీ నుంచి పార్లమెంట్ స్థానానికి పోటీ చేసేటువంటి అభ్యర్థి లేరు. ఇదే క్రమంలో బీజేపీ నుంచి ఇక్కడ ఇద్దరు ఆశిస్తున్నటువంటి క్రమంలో ఎక్కువ ఛాన్సెస్ పురంధేశ్వరికి ఉన్నటువంటి సందర్భం. కానీ స్థానికంగా ఎప్పటి నుంచో పుర ఇటు Somu Veerraju ఉన్నటువంటి సందర్భంలో తాను కూడా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్న సంకేతాలు అధిష్టానానికి Somu Veerraju ఇచ్చినటువంటి క్రమంలో పండగ తర్వాత దీని మీద క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతానికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ కమిటీలు నియామకం చేయడం జరుగుతుంది. ఇప్పటికే మూడు రకాలు రాష్ట్ర స్థాయి, కేంద్ర పార్లమెంట్ స్థాయి, అసెంబ్లీ స్థాయి ఈ పండగ లోపల ఈ మూడు స్థాన పార్లమెంటు స్థానాలకు సంబంధించి కమిటీలు వేస్తుంది. ఈ కమిటీల తర్వాత కేంద్ర జాతీయ నాయకత్వం నుంచి బీజేపీ అలయన్స్ ఓకే అయితే తర్వాత టికెట్ల మీద చర్చ నడుస్తుంది. అందులో రాజమండ్రి పార్లమెంటు ఖచ్చితంగా బీజేపీకి ఒకవేళ అలయన్స్ ఓకే అయితే వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలా కాకుండా అలయన్స్ కాకుండా విడిగా బీజేపీ పోటీ చేసినా రాజమండ్రి నుంచి బీజేపీ నుంచి Somu Veerraju, ఇటు పురంధేశ్వరి ఇద్దరు కూడా కీలకమైనటువంటి నేతలే. బీజేపీలో మాజీ అధ్యక్షుడిగా ఉన్న Somu Veerraju గతంలో పనిచేశారు. ప్రస్తుతం ఏపీ అధ్యక్షురాలుగా పురంధేశ్వరి ఉన్నారు. ఇదే క్రమంలో కొంత తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారన్న విమర్శలు పురంధేశ్వరి మీద వస్తున్నాయి. కానీ అలయన్స్ ఓకే అయితే మాత్రం పురంధేశ్వరికి ఎక్కువ ఛాన్స్ అయితే అయితే కనిపిస్తున్నాయి. కానీ Somu Veerraju కూడా నేను కూడా సిద్ధంగా ఉన్నటువంటి సంకేతాలు ఇస్తున్నటువంటి క్రమంలో అధిష్టానం ఏ వైపు చూస్తుంది, లేదంటే Somu Veerraju పార్లమెంటు నుంచి పక్కకి తప్పించి అసెంబ్లీలకు పోటీ చేసేటువంటి అవకాశం కనిపిస్తుందా, లేదంటే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గతంలో విశాఖపట్నం నుంచి